హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Jessica Kallempudi. ఈరోజు మీకు ఒక మంచి మటన్ కైమా బిర్యానీ చేసి చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చెప్తున్నాను, చాలా చాలా బాగుంటుందండి. మా ఇంట్లో అందరం కూడా ఈ మటన్ biryani కి పెద్ద ఫ్యాన్స్ అండి. అమ్మ చాలా బాగా చేస్తారు, అమ్మతో చేస్తున్నాను నేను. అయితే మటన్ biryani కి మాత్రం ఏమేమి కావాలో ఇంగ్రీడియంట్స్ చెప్తాను చూడండి. మీరు వీడియో మాత్రం స్కిప్ చేస్తే ఏం అర్థమవుదు, పూర్తిగా చూస్తేనే అర్థమవుతుందండి. వంట రాని వాళ్ళు, బ్యాచిలర్స్, అస్సలు నాన్ వెజ్తో వండడం రాని వాళ్ళు కూడా ఈ వీడియో చూస్తే మీరు చాలా ఈజీగా వండేసుకోవచ్చండి. నేను సిల్క్ రైస్ తీసుకున్నానండి ఒక గిన్నె, అంటే మనం బస్తా బియ్యం వేయించుకుంటాం కదా ఇంట్లోకి. తర్వాత నేను అర కేజీ మటన్ కైమా తీసుకున్నాను, తగినంత సాల్ట్, ఒక స్పూను పసుపు, ఉల్లిపాయలు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిరపకాయలు, రెండు స్పూన్ల కారము, రెండు స్పూన్ల మటన్ మసాలా, రెండు స్పూన్ల biryani మసాలా తీసుకున్నానండి ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు mutton biryani ఎలా చేయాలో మీకు చూపిస్తాను. మటన్ కైమా బిర్యానీ చాలా చాలా బాగుంటుంది. మీరు మాత్రం వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడమని రిక్వెస్ట్ చేస్తున్నానండి. నేను సిల్క్ రైస్ ఒక గిన్నె తీసుకున్నాను కదా, నీట్గా కడిగేసి ఒక పావు గంట పక్కన నానబెట్టి పెట్టానండి. కడిగేసి పక్కన పెట్టాను వాటర్ వేసి, ఎందుకంటే ఏంటమ్మా సిల్క్ రైస్ ఉడకడానికి టైం పడుతుంది అందుకోసమని చెప్పి. బాస్మతి రైస్ అయితే అంత టేస్ట్ రాదండి, మాకు టేస్ట్ అనిపించదు, మరి సిల్క్ రైస్తోనే టేస్ట్ అనిపిస్తుంది. ఆయిల్ వేసుకున్నాము, పచ్చిమిరపకాయలు వేశారు, తర్వాత ఉల్లిపాయలు వేసామండి. వేసిన తర్వాత బాగా వేగనివ్వ వేగనివ్వాలండి. తర్వాత కొంచెంసేపు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాము. అవి ఇవి కలిపి బాగా వేగాలి. ఈ వేగలోపు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అదిగోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కొంచెంసేపు వేగనివ్వాలి. ప్లీజ్ అండి, లాస్ట్ వరకు చూడండి, మీకు ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుందండి. చెప్తున్నాను కదా నేను, చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. మీకు ఎంత క్వాంటిటీ తీసుకోవాలో ఏంటి అని చెప్పేసి చూడండి, అర్థమైపోతుంది. తర్వాత biryani మసాలాలు పౌడర్ చేసి ఉంచుకున్నామండి. biryani మసాలాలు ఒక రెండు స్పూన్లు వేసుకున్నాను నేను. వేసిన తర్వాత కొంచెంసేపు వేగనివ్వండి. వేగిన తర్వాత మటన్ కైమా ఉంది కదండి, మటన్ కైమా మొత్తం వేసుకోండి. అర కేజీ తీసుకున్నామండి. మీరు ఎంత క్వాంటిటీ చేసుకోవాలంటే దాన్ని బట్టి క్వాంటిటీని పెంచుకోండి. అర కేజీ మటన్ కైమా తీసుకున్నాను. అది వేసేసిన తర్వాత అది ఇది కలిపి బాగా వేగనివ్వండి.
బాగా వేగనిచ్చిన తర్వాత మనం అదిగోండి మొత్తం బాగా వేగిపోయింది, తెలిసిపోద్ది మనకి. ఆ తర్వాత మనం మటన్ మసాలా, కారము, పసుపు ఇవన్నీ తీసుకున్నాం కదా. తర్వాత మటన్ మసాలా వేసామండి. రెండు స్పూన్లు మటన్ మసాలా వేసాము. తర్వాత రెండు స్పూన్లు కారం వేసామండి. తర్వాత ఒక స్పూన్ పసుపు వేసాము. బాగా వేగనీయండి. వేగితే పచ్చివాసన పోతుంది అనమాట. తర్వాత సాల్ట్ తగినంత వేసుకోండి. అదిగోండి పసుపు వేసాము. తర్వాత తగినంత సాల్ట్ మీరు అడ్జస్ట్ చేసుకోండి, మీరు రుచికి సరిపడగా సాల్ట్ వేసుకోండి. ఏమాత్రం ఉప్పు కసమైనా టేస్ట్ మొత్తం పోతుందండి, చూసుకొని వేసుకోండి. నేను గిన్నె బియ్యం తీసుకున్నాను కదా, రెండున్నర గిన్నెలు నీళ్ళు తీసుకున్నానండి. అంటే గ్లాస్ బియ్యం తీసుకుంటే రెండున్నర గ్లాసులు నీళ్ళు తీసుకోవాలి. బాస్మతి రైస్ అయితే వేరేగా తీసుకోవాలి వాటర్. సిల్క్ రైస్ కదా, ఉడకడానికి టైం పడుతుంది. బాస్మతి రైస్తో కాకుండా ఇలా సిల్క్ రైస్తో చేస్తే మాత్రం టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. బాస్మతి రైస్తో కూడా మేము ఇంతకుముందు ట్రై చేసాము, దానికన్నా ఈ రైస్ తోటి టేస్ట్ బాగుంది. తర్వాత కొత్తిమీర వేసాము. ముందు వేసారేట అనుకోకండి, ఎవరి స్టైల్లో వాళ్ళు చేస్తారు, మా స్టైల్లో మేము చేసాము. తర్వాత కడిగి పక్కన పెట్టుకున్న బియ్యం వేసామండి. ముక్క అవ్వలేదు, కలుపుతున్నాం కానీ బియ్యము అది బాగా కలిపియాలి. బాగా అంటే ముక్కలు అయిపోయినట్టు ఏం కాదండి, మామూలుగా మీకు అలా చూపిస్తున్నాను ఫాస్ట్ మోడ్లో, కానీ మామూలుగా కలిపాము. అదిగోండి, నేను ఛానల్ పెట్టి రెండు నెలలు అవుతుంది. పెట్టిన దగ్గర నుంచి అనుకుంటున్నాను ఈ biryani చేపిద్దాం అమ్మ చేత అంటే నాకు అవ్వలేదండి. ఆఫీస్కి వెళ్ళడం రావడం వీడియోస్ చేయడం అవ్వట్లేదు, అందుకే వారానికి రెండు వీడియోలు పెట్టడం అవుతుంది. అదిగోండి, తర్వాత వాటర్ వేసాను. చెప్పాను కదా మీకు, గిన్నెకి రెండున్నర గిన్నెలు నీళ్ళు పోసాను. మీరు ఎలా చేసుకుంటారు అనేది గ్లాస్కి మీ రైస్ ఉడికే దాన్ని బట్టి, మాకు ఈ సిల్క్ రైస్ ఉడకడానికి కొంచెం టైం పడుతుందన్నమాట, అది వేరే కంపెనీ అవ్వడం వల్ల. అందుకని చెప్పి మేము ఇలా తీసుకున్నాము. వేసిన తర్వాత బాగా కలిపేయండి. కలిపేసి కొంచెం హైలో పెట్టి కొంచెంసేపు బాగా ఉడకనిచ్చిన తర్వాత తెలిసిపోద్ది మీకు ఎప్పుడు సిమ్లో పెట్టాలని. ఉడకనిచ్చిన తర్వాత నేను మూత పెట్టింది చూపించడం మర్చిపోయాను నేను.
అదిగోండి అలా ఉడుకుతుంది కదా, అప్పుడు సిమ్లో పెట్టేసి మూత పెట్టేయండి. బాగా సిమ్లో పెట్టేసి మూత పెట్టి మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకుంటాం కదా, రాళ్ళు ఉంటాయి మన దగ్గర, చిన్న చిన్నవి గోటాలు ఉంటాయి కదా, గోటం బరువు పెట్టేయండి. బాగా ఉడికిపోద్ది, ఏం ముద్ద అవ్వదు. చాలా చాలా టేస్ట్గా ఉంది. మీరు మాత్రం కంపల్సరీ ఒకసారి ట్రై చేయవలసిందండి. అదిగోండి కొత్తిమీర వేస్తాం. ఫైనల్లీ mutton biryani రెడీ అయిపోయింది. మా స్టైల్లో మేము చేసామండి. టేస్ట్ అయితే బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళు మళ్ళీ మళ్ళీ చేయమని అడగపోతే చెప్పండి, ఖచ్చితంగా చేయమంటారు. మనం చేసే విధానాన్ని బట్టి టేస్ట్ ఉంటుంది. మీరు ఒకసారి పూర్తిగా వీడియో చూడండి, ఇలా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. Thank you.